ఏమైంది మనం అంటున్నాము, అరే మొక్కిన మర మొక్కు తీరనే పడుతుంది. అవు మనం ఏమంటున్నాం, అరే మొక్కినాము పిల్లలకి ఎంటికలు ఇస్తా అని మొక్కినాము, అరే ఎంటికలు ఇయ్యనే పడుతుంది. అట్లా గద గద అనుకుంటున్నా. అరే ఏమైతే చూడు, అరే మొక్కింది పట్టోడే మొక్కి పిచ్చుకున్నాడు కూడా పట్టాడు అంటే నేను ఇంత నిదానం చెప్పంగా కూడా లోకులకు ఇంకా అర్థం కాకదు. ఇంత నిదానం చెప్పంగా కూడా లోకులకు అర్థం కాకండి. ఏమైతే చూడు, చూడాలంటే ఉత్తరైతే నా సర్వనాశని ఆడైపోతాను నేను. ఏడ నా వాళ్ళందరూ చచ్చిపోతాను, నేను ఆడ చచ్చిపోతే భయం భయమే కదా. అరే ఏమైతే సావడానికి వచ్చినావు కదా, బతుకుతా అంత భయపడితే మరి 100 ఏళ్ళు 150 ఏళ్ళు బతికి చూపాల నాకు. అయితే నీ భయంకేమని అర్థం ఉన్నది? అవు భయపడ్డ దానికి 150 ఏళ్ళన్న బతుకుతా. మరి సత్యేద్దున్న చావుకెందుకు భయము? అదే మరి ఈ భయం అన్నది అజ్ఞానమే, భయం అన్నది అజ్ఞానమే. ఈ అజ్ఞానం అంతా ఎప్పటిదాకా దూరం కాదు అప్పటిదాకా నీ చేత ఏమయ్యేది కాదు, నువ్వు పనికి రాకుండానే పోతావు. బ్రాహ్మణుల భాగోతముగా మర్రగా ఒకటి తల్లిదండ్రి అయింది, పిచ్చి చేసులు తల్లిదండ్రి, నలుగురు పిచ్చి చేసిండు అన్న కదా, ఒకటి తల్లిదండ్రి పిచ్చి చేసిండు. అర్థమైంది ఆమెకు? తల్లిదండ్రి అన్నారు, అదే దేవుడు నమ్మకు.
వాళ్ళు చెప్తుంది మనకు గుర్తయింది కదా మొక్కుడు.
మర్ర బామ్నోడు రెండో వాడు బామ్నోడు కూడా మనకు పిచ్చి చేసి పారేస్తుండు. అరే దేవుడు ఉన్నాడు, యజ్ఞాలు చేయాలా, మహాలక్ష్మి వ్రతాలు చేయాలా, సంతోషమాత వ్రతాలు చేయాలా, సత్యనారాయణ వ్రతాలు చేయాలా, ఇవన్నీ బాముడోడు పిచ్చి చేసిండు. రెండో వాడు అవు యజ్ఞాలు చేయాలా అయ్యాలి ఆని పొట్ట కోసాలుగా దుకాణం పెట్టుకున్నాడు. మనం అలా ఇరికిపోయినాం. ఆడు మనకు దోస్తుంటందుకు దుకాణం పెట్టుకున్నాడు, మనకు వాళ్ళది దండ గుర్తు చేసుకుంటలేము, అలాని ఓడి గుర్తు చేసుకుంటలే, మా చుట్టాలని గుర్తు చేసి అలాని ఓడి ఇప్పటిదాకా ఓడి గుర్తు చేయాలి.
బాంబు పిచ్చి చేసిండు. అరే దేవుడు లేని ఎట్లా? హవనాలు చేపిస్తారు, యజ్ఞాలు చేపిస్తారు, పూజలు చేపిస్తారు, సాడే సాతీల్ని చూపిస్తారు, సాడే సాతీల్ని వెట్టిపిస్తారు, దయ్యాన్ని ఇంట్లో వెట్టిపిస్తారు. ఇవన్నీ వాళ్ళ దండలు, ఇవన్నీ కానిపోని దండలు, ఇవన్నీ కానిపోని కావా? అలా గుర్తుపోయి ఇవన్నీ పనికిరాని తుక్కులన్నీ వాళ్ళ గుర్తే మనని బనాయిస్తున్నారు. వాళ్ళు మనం కొలుచుకొని తీసుకో.
అది వాళ్ళు గుర్తే మన వాళ్ళు చెప్తారు కదా, ఇవన్నీ బట్టి కర్మకాండ అంటారు.
అరే బామ్నోడు ఒక్కనాడు కూడా సత్యనారాయణ కథ చెప్పాడు. బామ్నోని ఇంటికాడ ఒక్కనాడు కూడా కథ చెప్పారు, మనతో చెప్పిస్తున్నాడు. అంత బుద్ధి ఉన్నాయా మన అక్కలు ఉన్నాయా? వాళ్ళు ఒక్కనాడన్న పిండలు దానాలు పెట్టరు, మన చేత పెట్టిస్తున్నాడు. అక్కలు ఉన్నాయా మన దగ్గర? అందుకు గులాంలు అయిపోయినా మనము ఈ బామ్నోని గులాంలకి వెళ్ళి వెళ్ళము. ఆ బ్రిటిష్ వస్తుంటారు 200 సంవత్సరాలు అని గులాంలకి వెళ్ళి వెళ్ళినాం. అని గులాంలకి వెళ్ళి వెళ్ళినాం. 200 సంవత్సరాలు బ్రిటిష్ రాజ్యం చేసిండు, అందుకెళ్ళి వెళ్ళాం. మన వతందారులు రాజ్యం చేసిండు 100 సంవత్సరాలు, అందుకెళ్ళి కూడా వెళ్ళాం. ఈ పాండెల్లి అందుకెళ్ళి వెళ్తుంది, ఈ బాణులకి వెళ్ళి వెళ్ళాం, అది వెళ్ళదు. వాళ్ళు అంత మనకు నెత్తిళ్ళు రింపి పాగలు చేసింది మనల్ని. ఇప్పుడు మా సుంటోడు అని చెప్తే మా మాట్లాడినాడు బామ్మనోడు వచ్చి చెప్పని ఇప్పుడు ఇడుతాయి. అది ఏమంటారు చేతానికి తయారుండరు. వెయ్యిలే 10,000 ఓని పైసలకి. బామ్మనోడు వచ్చారి మూల మంచిగా లేదు అయింది, మూల మంచిగా లేదంటే అయింది అంది. అరే మా సుండారి ఏమైతేరా ఏం కాదురా ఉండని అంటే ఈయనకేం తెలుస్తుంది? గట్లయిపోయింది. అలాగే అంత చాప్ మన మీద, అంత చాప్ కూర్చుండబెట్టిన వాళ్ళు మన మీద. ఇవన్నీ వేదాలు శాస్త్రాలు ఇవన్నీ రాసిండు బామ్మోళ్ళు పని. వ్రతాలు, ఒక పొద్దులు, వడతాత్రి పుణ్యాలు, ఇవన్నీ కానిపోని దండలు, ఇవన్నీ దేవుళ్ళు. ఈ దేవుళ్ళన్నీ బామ్మోళ్ళకి తినబెట్టిలు. ఈ దేవుళ్ళు 33 కోట్ల దేవుళ్ళని బామ్మోళ్ళు నిలబెట్టిండు. మనకి తెలుస్తున్నాయా? తెలుస్తలేదు. అదే మరి ఆన్య వాళ్ళంతా ఆన్ని బిసంత తప్పిపోతున్నాయి.
దేవుడు ఒక్కడే అంటాడు కదా, మనం లోకం దేవుడు ఒక్కడే అంటాడు కదా.
మీ విచారం చేయదు. ఒక్కరైతే అంటున్నాయి 33 చెప్పని కోటి అంటున్నారు.
చెప్పను కదా.
చెప్పని కోటి 33 కోట్ల లేదు, 56 కోట్ల దేవుళ్ళు ఉన్నారట.
ఆరో
చూడు ఎట్లా ఉన్నాడు.
కోటి దేవత. నిన్న అన్ని పేర్లు ఎందుకు తక్కువ
మూడో వాడు లోకం. లోకం కూడా పిచ్చి చేసింది మనకు. అరే తిరుపతి కాడ కోట్ల మంది పోతున్నారు, అది పిసోడి ఒక మంచి గీడ కట్టరా? కోట్ల కొద్ది మంది పోతున్నారా? ఆ కోట్ల కొద్ది మంది లేని ఒక మహారాజే కడుతున్నాడు.
అంటారు.
ఏమంటున్నారు?
ఇక ఓడి పిస ఉన్నాడో ఓడి కడుతున్నాడు. విచారం చేయండి మీదిగా. ఇవన్నీ బాంధవుల దండలేవా? ఇవన్నీ దేవుళ్ళ మూర్తులు లీలపెట్టులు, దేవుళ్ళ మందిరాలు కట్టులు, ఇవన్నీ బాంబుల పనులు. లోకం కూడా పిచ్చి చేసి ఇంత పబ్లిక్ ఉన్నది, అలాగే పాగలైందా? నువ్వు ఒక్కడే కడుతున్నావా? లోకం పిచ్చి చేసింది. నువ్వు ఒక్కడే గట్టిగున్నా నీ మరి ఇన్నోళ్ళు నిన్ను పిచ్చి చేస్తారు. నువ్వు ఒక్కడే గట్టి అయినట్టు నీ ఇంటికారోళ్ళు నిన్ను పిచ్చి చేస్తారు. అందుకు వాళ్ళకు పిచ్చి కాక మనం గట్టిగా ఉండాలా, ఏమైతే చూడాలా. అవు మా ఊళ్ళో మన పొచ్చవల్లిలో పెట్టిండు మా ఊళ్ళో. అది ఎట్లా చేసిండు చూడు, ఎట్లా వాళ్ళ నాటకాలు. పుట్టింటోళ్ళని బిడ్డని విలాపాలా,
మరి
వాళ్ళకు నుంచి చందాలు రాపియాలా, చూడు ఎట్లనే కథలు. అలా నాటకాల వాళ్ళ గుర్తులు అవుతున్నాయా? అవుతున్నాయా? మనం కూడా అలానే మురికి కూడా తస్తున్నాం, మనం కూడా మురికి కూడా తస్తున్నాం. అలా
వేలు వేలు తీసుకుంటారు. 25,000, 10,000.
అలా దండను ఓనికి గుర్తు కాక లేవు, అలా దండను మేమే గుర్తు చేసినాం. ఇంకా ఓడి అలా ఓనికి గుర్తు పట్టాలి ఇప్పటిదాకా. ఇవన్నీ ఏం దండలు? అవు అరే పొచ్చావ తల్లి పొచ్చావ, అది మట్టి కోసి అగిడబ్బా గీకి పెడితే ఖాళీ బూడిద అయిపోతుంది. అది ఓలు చేసింది పొచ్చావని, ఓలు తయారు చేసిండు. ఆ పొచ్చని ఓలు తయారు చేసిండు. శ్యామ్ నువ్వు అద్లోడు నువ్వు చేసినావు, చేసినా లేదా? మరి నువ్వు పెద్ద కదా, ఆ పట్టెల దేవుడు పెద్ద కదా. మరి చేసినోడు ఎందుకు అలా ముక్కు రాసుకుంటున్నాడు? అక్కలు ఉన్నాయా? అక్కలు ఉన్నాయా? అక్కలు లేక తస్తున్నారు. అందుకు నేను నెత్తిది జాగ మీద తెచ్చుకో.
షాంపూకి 500 పెడతలేదు బొమ్మ చేసి.
నీ నెత్తంతా పాడైపోయింది, ఇక జాగ మీద తెచ్చుకో. ఇప్పటిదాకా పాడైంది, ఏమైందో ఏమో గంగలో పోయింది పోయింది పోయింది.
ఇప్పుడు
ఇప్పుడన్నా నిదానంగా,
మాట లేదు.
అరే నిజంగా పోయి నాకు విచిత్రం అనిపిస్తాయి నా కథలన్నీ నాకు. అరే ఇక్కడనేమో పెళ్ళ పెళ్ళకి నీళ్ళు తాగుతున్నాం, నెత్తురు నీళ్ళు వేసుకుంటున్నాం, అరే గువ్వ గుద్దల పోయి పెడుతున్నాం.
అది ఏంటంటే అండి అది అన్నకాడికి
మరి గరిబోడు గుండోడు గూడు నష్టానికి 10 రూపాయలు ఇయ్యారు, ఆయన బొంద మీద వేలు పెడుతున్నారు. ఆ దొంగ అంటాడు నేనాడు, వేలు పెడుతున్నారు. ఇంకా అది బెదిరిస్తున్నారు, నీ ఇల్లుకు ఈ మూలకు శని ఉన్నది, నీ శని తీస్తా, తీయబడుతుంది, 20,000 ఖర్చు అవుతుంది, అయితే నేను మంచి అయితే చచ్చిపోతారు అంటే ఖర్చు. పైసలు పోని, మరి పైసలకి విలువ ఉన్నాయా? కమాయి ఎందుకు చేస్తావు మరి? పైసలు పోని అన్నప్పుడు కమాయి ఎందుకు చేస్తావు మరి? అందుకు ఇవన్నీ మంచి లక్షణాలు కావు. మంచి అన్నప్పుడు మంచి మేరంగా ఉండాలి, అయితే మంచి అవు. అందుకు కబీర్ దాస్ మహారాజు పట్ట పగలు కందిలా ముట్టించుకొని బజార్కి వెళ్ళిండట. పట్ట పగలు బజార్కు. అంటే మంది అందరూ చూస్తున్నారు ఈ పట్ట పగలు ఇప్పుడు ఈ కందిల ముట్టించుకొని ఆడికి పోతున్నాయి మహారాజు. అందరు చూస్తున్నారు. అరే మహారాజా కింద అంగి కింద చూసుకుంటే పోతున్నాడు. అదే అని మంది అంటారు, ఏం పోయింది మహారాజా అనేది? ఏం లేదన్నా మంచి పోయింది అనబట్టి. మంచి పోయింది, మేమందరం మనుషుల, మీరు మనుషులు కాదు, కానీ మూతి రూపంకు మనుషులు ఉన్నారు, లోన ఒక్కటి కూడా గుణం లేదు మీ మంచిది. అవు
మంచి గుణం లేదు.
అందుకు బ్రాహ్మణుల బాగు అలా భాగవతాలు ఇవన్నీ నేను అలా భాగవతం అని కూడా తీసి పెట్టించిన వాళ్ళది. బ్రాహ్మణుల భాగవతం కనరు, అలా భాగవతాలు మీకు గుర్తులేవు. లోకం.